హాయ్ అండి, బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో అయితే సేమియా కేసరి చేయాలనుకుంటున్నానండి. అలాగే కళాయి పెట్టానండి. అలాగే 2 స్పూన్లు నెయ్యి వేస్తున్నానండి. అలాగే జీడిపప్పు కిస్మిస్ వేపి గిన్నెలో తీసుకో. అలాగే సేమియా వేపుతానండి. ఇప్పుడు ఇవి కూడా వేపి ఒక ప్లేట్లో తీస్తానండి. ఇదిగోండి, ఈ కప్పుతో 3 కప్పులు వాటర్ పోస్తున్నానండి. అండి కప్పుతో 2 కప్పులు సేమియా అండి. ఈ కప్పుతో 3 కప్పులు వాటర్ పోస్తానండి. సేమియా ఉడుకుతుందండి. బాగా ఉడికాక అప్పుడు బెల్లం ఒక అరకప్పు, పంచదార ఒక కప్పు పోస్తానండి.
ఎండలో కూర్చొని ఆడతా.
మాట్లాడుతున్నాను. ఇదిగోండి, కప్పు పంచదార, అంటే అరకప్పు బెల్లం, 2 కప్పులు సేమియా పోస్తానండి. 3 కప్పులు వాటర్ పోస్తాను. అయిపోయిందండి. ఇదిగోండి, అలక్కా కూడా వేస్తాను. అయిపోయిందండి. ఇదిగోండి, ఈ కప్పుతో 2 కప్పులు సేమియా పోస్తానండి. 3 కప్పులు వాటర్ పోస్తానండి. 3 కప్పులు వాటరు, 2 కప్పులు సేమియా, కప్పున్నర, ఒక కప్పు పంచదార, ఒక అరకప్పు బెల్లం పోస్తానండి. కావాలంటే పచ్చాకం బెల్లం పోసుకోవచ్చండి, కాకపోతే పంచదార పోసుకోవచ్చండి. నేనైతే కప్పు పంచదార పోసి ఒక అరకప్పు బెల్లం పోసానండి. ఇదిగోండి, అయిపోయింది చూడండి. ఎంత బాగుందో చూడండి. ఎలా పొడి పొడిలాడితే ఎలా ఉందో చూడండి. ఇదిగోండి, ఎంత బాగుందో చూడండి. చూడండి, అదిగోండి, ఎంత పొడి పొడిలాడితే ఎలా బాగుందో చూడండి. ఇంకా ఆరితే ఇంకా బాగా పొడి పొడిలాడుతుంటుందండి. వేడి వేడిది మూల ఇంకా అలా ఉంది. ఇంకా ఆరితే ఇంకా చాలా బాగుంటుందండి. చూడండి ఎంత బాగుందో. చూడండి ఎంత బాగుందో.
అయిపోయిందండి. ఇవ్వండి, ఇవి ఈరోజు ఈ సేమియా కేసరి చేస్తానికి కూడా ఒక విశేషం ఉందండి. మా మోక్షజ్ఞ పుట్టినరోజు అండి ఈరోజు. దాని మూలంగా తనకి కొంచెం జ్వరంగా ఉందండి. పాయసం కానీ సేమియా కానీ ఎందుకులే జ్వరంగా ఉన్నప్పుడేనండి సేమియా కేసరని చేద్దామని కొంచెం చేశానండి. బాయ్ అండి. నా వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. అలాగే నా వీడియో ఎక్కడ దాకా వెళ్తుందో తెలుసుకోవాలనుకుంటున్నానండి. ఒక కామెంట్ పెట్టండి. బాయ్ అండి.